ఈరోజు మన ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులకు ఎంఎస్పి మద్దతు ధర ఇప్పించేందుకు వరి కొనుగోలు కేంద్రాలు మా గౌరవ అధ్యక్షుల వారితోటి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీంట్లో ఏ బ్రే A grade, B grade, A grade రకం ఇరవై మూడు ఎనభై తొమ్మిది రూపాయల ధర గవర్నమెంట్ ధర, అట్లాగే బి గ్రేడు కామా వచ్చేసి ఇరవై మూడు అరవై తొమ్మిది. ప్రతి సంవత్సరం లాగానే రబీ అండ్ ఖరీఫ్ మన సంఘం ద్వారా నాలుగు సెంటర్ల ద్వారా కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రతి రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి సీజను మన సంఘం ద్వారా అందరి సహకారంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు విజయవంతంగా నడుపుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రారంభమైంది. అయితే ప్రభుత్వం వచ్చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి రైతు కూడా పదిహేడు శాతం కంటే తేమ శాతం తక్కువ ఉండేటట్టు, తర్వాత అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మనము వాళ్ళు ఆరబెట్టుకున్న ధాన్యాన్ని కాటా పెట్టుకున్న తర్వాత అన్ని ఎఫ్ఏక్యూలు ఏవైతే నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వాన్ని వాటికి అనుగుణంగా రైతు సహకరించాలని, అదేవిధంగా మా సిబ్బంది కానీ మా పాలకవర్గం కానీ ప్రతి ఒక్కరు కూడా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ వారికి అందుబాటులో ఉంటూ వారికి సేవలు అందించడం ముందుంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి అప్పుడప్పుడు ఇవన్నీ వాటిని తడవకుండా గింజ నల్లబడకుండా వాటిని కాపాడుకునే బాధ్యత రైతులది కాబట్టి వాటికి మా తోడ్పాటు కూడా ఉంటుంది కాబట్టి వీరిని అందరం కలిసి రైతు కోసం పనిచేద్దామని అహర్నిశలు కృషి చేద్దామని చెప్పేసి అంటే ఈ యొక్క అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలని అందరూ సహకరిస్తారని కోరుతూ అందరికీ నమస్కారాలు.
గ్రామంలో ఇక్కడ ధాన్యం యొక్క కాంటమే చాలు చేయడం జరిగింది. ఇప్పుడైతే మా దగ్గర కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రాలేదు. వాటి కొరకు సీరియల్ రాస్తూ అన్న అందరికీ అన్ని విధాలుగా ఆఖరి గింజ వరకు తీసుకుంటాము. ఏదైనా కానీ రైతులు మంచిగా ఎండబెట్టి ప్రతిదీ కూడా తేమ శాతం కానీ పొల్లు శాతం కానీ అన్నీ అందుబాటులో ఉండేటట్టు ఉండి నా నాన్ ఎఫెక్టివ్ ప్యాకెట్ ప్యాడీ కాకుండా మంచి ప్యాడీ తీసుకొని రావాలని చెప్పి రైతులను కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఉందో సీరియల్గా రాస్తూ సీరియల్ ప్రకారం కాటలు చేస్తూ జరుగుతుంది. అలాట్మెంట్లు కూడా ఈ రెండు రోజుల్లో ఇస్తామని చెప్పారు. అలాట్మెంట్ రాగానే వెంటనే లారీలను కూడా నింపేసి పంపించడం రైస్ మిల్లులో జరుగుతుంది. కావున ఇది అందరూ రైతులు గమనించి మంచిగా ఎండబెట్టి ధాన్యాన్ని తీసుకురావాలని మా యొక్క.